Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. దీన్ని నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you అండి అందరికీ. దీని గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించాలి అని అనుకుంటున్నానండి. ఎవరైనా సరే ఈ ప్లేస్ని ఒకసారి visit చేశారు అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపించేంత బాగుందండి లొకేషన్. ఆల్రెడీ స్టార్టింగ్లో నేను ఈ ప్లేస్ పేరేంటి అనేది చూపించేశాను కదండి, అదేనండి bojjannakonda. ఇది వచ్చేసరికి అనకాపల్లికి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉందండి. ఎటు చూసినా సరే మీకు పచ్చదనమే కనబడుతూ ఉంటుందండి. మనసుకి కొంచెం ప్రశాంతంగా కావాలి అన్నా, లేదా ఫ్యామిలీతో అలా కొంచెం సేపు అయినా మనం రిలాక్స్గా ఫీల్ అవ్వాలి అన్నా, పిల్లలు ముఖ్యంగా బోర్ కొట్టకుండా ఫీల్ అవ్వాలి, హ్యాపీగా వాళ్ళని అట్లా వదిలేస్తే ఆడుకుంటారు అన్న ఆలోచనతో మీరు ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి ఈ ప్లేస్ని అయితే మీరు visit చేయొచ్చండి. చూస్తున్నారు కదండి, దీనికి ఎంతో హిస్టరీ అనేది ఉందండి. ఒక 2000 ఇయర్స్ హిస్టరీ అయితే దీనికి ఉంది అని అంటున్నారండి. ఇది బుద్ధుల యొక్క స్థలంగానే భావిస్తూ ఉంటారండి. దీని మీద వచ్చేసరికి అన్నీ కూడా బుద్ధ శిలలు అయితే ఉన్నాయండి. ఇది ఏకశిలా విగ్రహాలని చెప్పి మన హిస్టరీ అయితే చెప్తుందండి. చూస్తున్నారు కదా, మీకు ఎక్కడా కూడా మామూలుగా ఉన్నటువంటి నేల అయితే ఎక్కడా లేదండి. ఎటు చూసినా చక్కగా పచ్చదనంతో బాగుంది కదండి. ఆ పచ్చదనం మధ్యలో చిన్న కొండగా ఏకశిలా విగ్రహం నుంచి ఈ శిలలని అన్నింటినీ కూడా తొలిచారని చెప్పి చెప్తున్నారండి. దీని లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. ముందు ఈ లొకేషన్ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, కొబ్బరి చెట్లతో కళకళలాడిపోతూ ఉందండి. ఇవైతే కొంచెం పైకి వెక్కాల్సి వస్తుందండి. ఈ బుద్ధ విగ్రహాలను వీటిలన్నింటినీ కూడా చూడాలి అంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే పైకి ఎక్కడం కొంచెం కష్టమే. కానీ ఓపిక చేసుకుని 4 అడుగులు వేసినట్లయితే ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే తప్పకుండా చూడొచ్చండి. ఒకవేళ రాలేని వాళ్ళు ఉన్నట్లయితే హ్యాపీగా కింద greenary ఉంది కదండి, దాన్ని చూస్తూ ప్రశాంతంగా కూర్చుని ఏదో పిచ్చాపాటి మన వాళ్ళతో మాట్లాడుకుంటూ కూడా ఉండొచ్చు. లోపల ఏముంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తూ ఉన్నాను కదండి. బుద్ధ విగ్రహాలు అయితే ఉంది. ఇది వచ్చేసరికి స్తూపంలాగా ఉందండి.
హిస్టరీలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలానే ఉందండి. బుద్ధుడు తన యొక్క శిష్యులతో ఇక్కడ ధ్యానం అది చేసేవాళ్ళని చెప్పి మన హిస్టరీ అయితే తెలియచేస్తూ ఉందండి. ఇది హిస్టరీ పరంగానే కాదు, కానీ ఆ రోజుల్లో ఆర్కిటెక్ట్ ఎలా కట్టారా ఏంటి, ఇంజనీర్లు వాళ్ళ యొక్క వర్క్ ఏంటి అనేది కూడా మనం దీంట్లో చూడొచ్చండి. ఇప్పుడు ఇంజనీరింగ్ చదివి చేసి ఇలా కడుతున్నారు, కొన్ని కొన్నిసార్లు అవి అలానే కూలిపోతున్నాయి. కానీ అప్పటి ఆర్కిటెక్ట్స్ ఎంత బాగా చక్కగా డిజైన్ చేశారు అనేది ఇలాంటివి చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంది కదండి. ఇదంతా కూడా ఒకటే శిలలో చెక్కారు అంటే ఆశ్చర్యపోక తప్పదండి. ఇది కెమెరాలో చూసే కంటే రియల్గా చూసినట్లయితే వావ్ అని అనుకోకుండా ఉండలేరండి. లోపలికి వెళ్ళాలంటే కొంచెం భయం అనిపించిందండి. ఎందుకంటే ఎటువంటి లైట్స్ అవి కూడా లోపల అవి లేదండి. మనం లైట్స్ వేసినట్లయితే గబ్బిలాలు అవి వస్తాయి అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారండి. అందువల్ల నేను లైట్ అనేది వేయలేకపోయానండి. కనిపించిన ప్లేసెస్ మాత్రమే నేను వీడియో చేసుకుంటా వచ్చేసేసానండి. లోపలంతా కూడా బుద్ధుడికి సంబంధించినటువంటి శిలలైతే కనిపిస్తూ ఉన్నాయండి. కొంచెం భయం అనే అనిపించిందండి లోపలికి వెళ్ళినప్పుడు, కానీ బయటకు వచ్చి చూసినప్పుడు చాలా బాగుందండి. చూడండి, మా పాప అయితే చిన్న అట్లా కనిపిస్తే అక్కడ కూర్చుని బుద్ధుడి పోజునే తను కూడా ఇచ్చిందండి. అలా పిల్లలు కూడా ఇది బోర్గా ఫీల్ అవ్వటం, ఇంకెంతసేపు ఇట్లాంటివి అయితే ఏం లేకోకుండా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి మా పిల్లలు. తప్పకుండా ఇలాంటి ప్లేసెస్కి ఒక్కసారన్నా వెళ్ళి చూడండి అండి. చూస్తున్నారు కదా, మళ్ళీ బయటకు వచ్చేసి చూస్తే లొకేషన్ అదిరిపోతుందండి. కొబ్బరి చెట్లు, చక్కగా కొండలు, చాలా బాగుందండి చూసేటప్పుడు. పిచ్చి మొక్కలు కూడా ఇంత అందంగా కనబడతాయా అని ఇది చూసినప్పుడు అనిపించకుండా ఉండదండి. చూస్తున్నారు కదా, ఎటు చూసినా సరే ప్రకృతి పచ్చగా ఉన్నటువంటి ఒక దుప్పటి కనుక కప్పుకుంటే ఎలా ఉంటుంది అనేది కళ్ళారా చూడొచ్చండి. ఈ గుహ యొక్క ఫ్రంట్ సైడు ఇలా ఉందండి. చూస్తున్నారు కదా, బుద్ధుడి విగ్రహము, అటువైపున మళ్ళీ చిన్న చిన్న బొమ్మలు అవి కూడా పెట్టి, ఇంకా ఇంతకు మించి అక్కడ ఏమీ లేదండి. ఈ జస్ట్ ఈ కొండ చర్య అనేది మాత్రమే ఇట్లా కనిపించిందండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఓపెన్ ఇట్లా ఉందండి. దీని పైకి వెళ్తే మాత్రం చాలా బాగుందండి. చూస్తున్నారండి మీరు, అది స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి అది. అక్కడ నుంచి ఇప్పుడు ఈ పైకి అయితే మనం ఎక్కామండి. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే, కొంచెం మోకాళ్ళ నొప్పి అట్లా ఉన్న వాళ్ళైతే ఎక్కడానికి కొంచెం అయితే ఇబ్బంది పడతారు కాబట్టి కింద హ్యాపీగా కూర్చోవచ్చండి. ఎటువంటి రణగొన్న సౌండ్స్ అయితే ఏమీ లేవండి. పీస్ఫుల్గా ఆఖరికి పక్షుల అరుపులు కూడా చాలా క్లియర్గా వినిపిస్తూ ఉన్నాయండి. చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి అక్కడ ఉన్న శిలా విగ్రహాల్లో ఇది చాలా పెద్దగా ఉందండి.
విగ్రహాలు అవి వచ్చేసరికి కొంచెం శిథిలావస్థలోనే ఉన్నాయనే చెప్పుకోవచ్చండి. కానీ అప్పట్లో కట్టినవి కాబట్టి ఇంత గట్టిగా ఉన్నాయేమో అని అనిపించిందండి. ఇప్పట్లో వాళ్ళు కడితే ఇంత స్ట్రాంగ్గా ఉంటాయా లేదా అనేది ఆలోచించాల్సిన విషయమేనండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా బుద్ధుడి యొక్క ఫోజులతోనే ఇవి ఉన్నాయండి. చూడండి, అంతా కూడా లోపల కొంచెం మట్టి మట్టిగా గబ్బిలాలతో నిండిపోయి ఉందండి. అదో రకమైన స్మెల్ కూడా కొంచెం వస్తూ ఉందండి. కానీ వచ్చేవాళ్ళు తక్కువ మందే ఉన్నారు. వస్తే మటుకు ఈ లోపల దాన్ని వదిలిపెట్టేసేసి పైన వ్యూ అయితే అద్దరిపోయేలాగా ఉందని దానికోసం చాలామంది వస్తున్నారండి. కొంచెం కాళ్ళు నొప్పులైనా ఓపిక చేసుకుని పైకెక్కి ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారండి. చూస్తున్నారుగా, ఎటు చూసినా లోపల చీకటిగానే ఉందండి. ఏదైనా లైటింగ్ ఉంటే ఇంకొంచెం మీకు నేను చూపించడానికి బాగుండేదేమో. లైట్ వేస్తే గబ్బిలాలు వస్తాయని భయపెట్టేసరికి నేను వేయలేకపోయానండి. చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో జస్ట్ అట్లా ఒక 5 మినిట్స్ చూసేసి టాప్ వ్యూకే ఎక్కువ మంది వెళ్ళటానికి ఇష్టపడుతున్నారండి. ఎందుకంటే అక్కడ దాదాపు అనకాపల్లి హైవే, వైజాగ్ నుంచి వచ్చేటటువంటి హైవే అంతా కూడా కనిపిస్తుంది. అంతకంటే ముందుగా greenary అనేది చాలా బాగుందండి. అందువలన చాలా మటుకు పైనే కూర్చుని అందరూ ఫొటోస్ దిగటం, చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కూర్చోవటం, అలా ప్రశాంతంగా ఆ వాతావరణాన్ని ఆస్వాదించడానికే ఇష్టపడుతున్నారండి. ఇది వచ్చేసరికి టాప్ వ్యూ అండి. చూస్తున్నారు కదా, మీకు ఎక్కడా కూడా ఇళ్ళు అనేవి అట్లా ఏమీ లేవండి. ఇవి వచ్చేసరికి అప్పట్లో బుద్ధుడు ఏదైనా మాట్లాడడానికి సమావేశాలు అవి ఉంటాయి కదండి వాళ్ళకి, అలా మాట్లాడడానికి మధ్యలో ఉన్న దాని మీద కూర్చుంటే శిష్యులు అనేవాళ్ళు దీని మీద కూర్చుని ఆయన చెప్పేటువంటి సూక్తులు, మాటల్ని వాటిని వింటూ ఉండేవాళ్ళు అని చెప్పి మేము అక్కడికి వెళ్ళాక తెలుసుకున్నామండి. ఇది వచ్చేసరికి సెంటర్ అండి, సెంటర్ పాయింట్. దీని మీద కూర్చుని ఆయన ఏదన్నా మాట్లాడాలి శిష్యులను ఉద్దేశించి అన్నప్పుడు అక్కడ మాట్లాడేవాళ్ళు అంటండి.
చూస్తున్నారు కదండి, పచ్చగా చెట్లు, కొండలు. కింద వైపు ఇది వచ్చేసరికి హైవే రోడ్ అండి. ఇది సిటీ నుంచి అంటే వైజాగ్ సిటీ నుంచి వచ్చేటటువంటి హైవే రోడ్ అండి. ఇదంతా కూడా హైవే దగ్గర నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్ లోపలికి అంటే శంకరం అనే ఊరు అయితే ఉందండి. ఆ ఊరి మీదుగా దీన్ని మనం చేరుకోవచ్చండి. హైవే మీద నుంచి ఎక్కువ టైం కూడా ఏం పట్టలేదండి. ఒక జస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే మనం వచ్చేసేసామండి. రోడ్డు అయితే కూడా ఎక్కడ కూడా ఇబ్బందికరంగా ఏమి లేదండి. చక్కగా మంచి రోడ్డు అయితే ఉందండి. చూస్తున్నారు కదా, పైన చూస్తేనేమో చక్కగా తెల్లగా ఆకాశం అయితే నీలి మేఘాలతో కనిపిస్తూ ఉందండి. కింద చూస్తే పచ్చగా ఆకులతో కనిపిస్తూ ఉందండి. చూస్తున్నారు కదా, ఇదంతా పిచ్చి పిచ్చి మొక్కలైనప్పటికీ కూడా బటర్ఫ్లైస్తో నిండిపోయి ఉందండి. బటర్ఫ్లైస్ అనేవి చక్కగా అటు ఇటు తిరుగుతూ ఉంటే కాసేపు అట్లా చూడాలి అని అనిపించిందండి. అప్పుడు తీసిన చిన్న చిన్న వీడియో క్లిప్సేనండి ఇవన్నీ కూడా. టాప్ వ్యూ ఎలా ఉంది ఏంటనేది మీరు కొంతవరకన్నా చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కింద మనం స్టెప్స్ అన్నీ కూడా పైకి ఎక్కి వచ్చాం కదండి. ముందు ఎక్కడైతే మనం స్టార్టింగ్ నుంచి వచ్చామో అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. చిన్నప్పుడు మనందరం కూడా కొన్ని కొన్ని మొక్కలతోనో లేకపోతే చిన్న చిన్న ఫ్లవర్స్ తోటో మనం ఆడుకునే వాళ్ళమే కదండి. వాటిల్లో ఇది కూడా మనం ఆడుకున్నది మీరు గుర్తించారా? టచ్ మీ not అండి. వీటితో మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళమే కదండి. మన చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కూడా ఈ టచ్ మీ not వాటి గురించి వచ్చింది కదండి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు కూడా ఈ టచ్ మీ not మొక్కల గురించి సైన్స్లో వచ్చిందండి. అది మా పాప చూసి ఇదే కదమ్మా అని అడుగుతుందండి. మా వాడైతే అసలు గ్రౌండ్ మొత్తం తిరుగుతానే ఉన్నాడండి. ఎక్కడ కూడా 5 నిమిషాలు కూడా కూర్చున్నది ఇదేమీ లేదండి. చూస్తున్నారు కదా, ఫొటోస్ అయితే ఇక్కడ దిగుతూ ఉన్నారండి చాలామంది. ఎందుకంటే గ్రీనరీగా ఫ్లవర్స్ తోటి బాగుంది కదండి. పెద్దవాళ్ళు అయితే చాలామంది ఇక్కడ కూర్చుని హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్లు అవి ఉన్నాయి. ఎక్కడ కూడా ఎండ అని కూడా ఏమి ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. ఇవి ఏ కాలం నాటియో చెట్లు అవి ఉంటాయండి. ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారండి. పిల్లలు హ్యాపీగా వాళ్ళ ఆటలతో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారండి. పెద్దవాళ్ళు చక్కగా కబుర్లు చెప్పుకుంటూ పిల్లల్ని వదిలేసినా అక్కడ ఏం ప్రాబ్లం ఏం లేదండి. గ్రౌండ్ మనంతా మనకి కనిపిస్తానే ఉంటుంది కాబట్టి వాళ్ళు మన కనుచూపు మేరలోనే ఉంటున్నారు కదండి. అందువలన వాళ్ళని ఫుల్గా ఆడుకోమని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కబుర్లో పడిపోయారండి. ఎక్కడికక్కడ చూస్తే గుంపులు గుంపులుగానే కూర్చుని మాటలు చెప్పుకుంటా ఉన్నారండి. ఈ రోజుల్లో ఇలా మాట్లాడుకోవటం అనేది కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. కాబట్టి అప్పుడప్పుడు మనం వీకెండ్స్ అప్పుడు ఇలాంటి కనుక మనం చిన్న చిన్న టూర్స్ అవి ప్లాన్ చేసుకున్నట్లయితే హ్యాపీగా పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా కాసేపు ఒక క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేసినట్లుగా ఉంటుంది కదండి.
హ్యాపీగా పిల్లలందరూ ఆడుకుంటే వీడియో తీసుకుంటూ కూర్చున్నానండి నేనైతే. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మీరు గమనిస్తే ఎక్కడికక్కడ చక్కగా కూర్చుని ఆడవాళ్ళకి ఆడవాళ్ళుగా, మగవాళ్ళు మగవాళ్ళుగా, ఎవరికి వాళ్ళు తోచినట్టుగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. మధ్య మధ్యలో మా అమ్మాయి ఇలా చేస్తూ ఉంటుందండి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే కావలసినంత ప్లేస్ ఉంది కదండి. వాళ్ళకి సంబంధించిన ఆట వస్తువులు ఏమైనా తెచ్చుకున్నట్లయితే హ్యాపీగా వాళ్ళు కూడా ఆడుకోవచ్చు, మనకి ఇబ్బంది అయితే ఉండదండి. కాకపోతే ఫుడ్ అది లోపలికి తీసుకోవడానికి అవకాశం లేదని అనుకుంటానండి. ఎందుకంటే గేటు బయటే లంచ్ అది చేస్తూ ఉన్నారండి. బహుశా అందువల్లనేమో లోపల ఎక్కడా కూడా ఒక చిన్న కాగితం ముక్క కూడా కనిపించలేదండి. ఇది వచ్చేసరికి మార్నింగ్ 9 దగ్గర నుంచి ఈవినింగ్ 5 వరకు ఓపెన్గా ఉంటుందండి. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఆ టైంకి తగ్గట్టుగా మీరు వెళ్ళండి. ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేయటం అసలు మర్చిపోవద్దండి. మీ దగ్గరలో ఇలాంటివి ఉన్నట్లయితే తప్పకోకుండా మీరు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ద్వారా మీ ఎంకరేజ్మెంట్ని నాకు ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.